సంతోషం గుడ్ ఈవినింగ్ థ్యాంక్ యూ కేర్ యాంప్ నిజంగా ఇది కే యాంపే మిత్రులు తమ్ముడు నిర్మాతలు రాజేష్కి శివకి అభినందన తెలియజేస్తూ వరుసగా హిట్ల మీద హిట్లు కొడుతున్నా మీరు ఇంకా ఇంకా మంచి హిట్లు కొట్టాలని నువ్వు మాత్రం స్టేజీల మీద ఎవరికి వార్నింగ్ ఇవ్వకూడదని సినిమా ఇండస్ట్రీలో వార్నింగ్లు ఇస్తే వర్కౌట్ అవ్వదు రాజకీయాల్లో వర్కౌట్ అవుద్ది ఇక్కడ రిక్వెస్ట్ అయ్యే వర్కౌట్ అవుద్ది ఇక్కడ తమ్ముడు కేర్యాంప్ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక వ్యక్తి గురించి చెప్పాలి ఒక కుర్రాడి గురించి చెప్పాలి ఒక నిజాయితీ గల ఈ యువకుడు గురించి చెప్పాలి ఒక చిన్న కుటుంబంలో పుట్టిన ఈ కిరణ్ రెడ్డి అబ్బా ఈ అబ్బాయి కష్టపడి తన కళలు కానీ బాగా నేను సినిమా ఇండస్ట్రీకి పోవాలి హీరో కావాలని ఒక సంకల్పంతో ఒక అత్యంత మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి వచ్చి రాయిచోట అనే ఊరు నుంచి వచ్చి బెంగళూరు వెళ్ళి జాబ్ చేసుకుంటూ తన కలగని ఈరోజు అందరికీ యూత్కి చెప్తున్నా మీ మనసుకు ఏది నస్తే చేయండి మా అమ్మ ఉద్యోగం చేయమంది మా నాన్న ఇంకోటి కమ్మన్నాడు అవి చేయకండి మీకు సినిమా ఇండస్ట్రీకి రావాలంటే మీరు రండి హీరో కావాలంటే హీరో అండి డైరెక్టర్ కావాలంటే డైరెక్టర్ అండి సినిమా తల్లి పెద్ద సముద్రం అంత గొప్ప తల్లి కళ్ళమ్మ తల్లి అంత గొప్పది ప్రపంచంలో లేదు ఇంకొకటి చెప్తున్నా కళ్ళమ్మ తల్లిని నిజాయితీగా నమ్ముకున్నాడు ఎవడు చెడిపోయినట్టు దాఖలా లేవు ఒక్క సినిమా హిట్ అవ్వంగానే వాట్సాప్ వాట్సాప్ ఏం కావాలి ఏంటి అని మాట్లాడి అర్ధరాత్రి కూడా కళ్ళద్దాలు పెట్టుకొని కాళ్ళ మీద కాలు వేసుకొచ్చిన ఈ రోజుల్లో హిట్ మీద హిట్ కొడుతూ మన ఇంట్లో కుర్రాడు లాగా నా కొడుకులాగా నా తమ్ముళ్ళలాగా ప్రతి ఇంట్లో కిరణ లాంటి కుర్రాడు ఉండాలి వితౌట్ బ్యాక్గ్రౌండ్ వితౌట్ ఫ్రంట్ రౌండ్ ఏ రౌండ్ లేకుండా ఇండస్ట్రీని రౌండ్ వేయడానికి వచ్చిన కిరణ్ అబ్బరాన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను ఆనందిస్తున్నాను ఒకసారి రతముడు సార్ ఒక్క సినిమా హిట్ అయితే ఒక్క సినిమా హిట్ అయితే లూజ్ ప్యాంట్లు కొత్త కొత్త చెప్పులు నెత్తి మీద క్యాపు కళ్ళ గద్దాలు పెట్టుకొని ఇట్లా ఇట్లా నడిచే ఈ రోజుల్లో రియల్ కుర్రాడు బాన్చేత్ ఇట్లుండాలండి హీరో అంటే ఇట్లుండాలి నిన్ను చూస్తుంటే చిరంజీవి గారు గుర్తొస్తున్నారు నాకు చిరంజీవి గారు స్టార్టింగ్ రోజుల్లో గుర్తొస్తున్నాడు నూట యాభై సినిమాలు చేసి కూడా రేపు మా అబ్బాయి చిరంజీవి గారు కూడా ఈ రోజు కూడా గ్రౌండ్ మీద ఉంటాడంటే నేలంటు ఇన్స్పిరేషన్ తీసుకో చిరంజీవి గారిని నేను చూస్తే ముచ్చడేసిందమ్మా ఐ లవ్ యూ సో మచ్ కిరణ్ అబ్బవరం నువ్వు చెప్తున్నా నీకు తిరుగులేదు నీ క్యారెక్టర్ మార్చకు నీ నీ సినిమా నీ యాక్టింగ్ నీ స్టైల్ అంతా స్క్రీన్ మీద ఆన్ స్క్రీన్ ఇట్లాగే ఉండాలమ్మా చిరిగిన ప్యాంట్ వేసుకోను వేసుకోను మీకు వాట్సాప్ వాట్సాప్ కుదరదు వాస్తవాన్ని దగ్గర ఉండాలి హిట్ మీద హిట్ కొట్టుకుంటూ ఈ అబ్బాయి ఇంకో గ్రేట్నెస్ ఇప్పటి వరకు వచ్చేసిన పట్టి సినిమా కొత్త డైరెక్టర్ అండి ఇంతకంటే ఏం కావాలి సార్ ఒక్క సినిమా హిట్ కొడితే లోకేష్ కనకరాజుని తీసుకురా ఎస్ఎస్ రాజమౌళిని తీసుకురా సుకుమార్ని చూసుకురా అనిల్ రావుపుడిని చూసుకురా ఇంకెవరిని తీసుకొస్తావు అనే ఈ రోజుల్లో కొత్త కొత్త మట్టిలో మాణిక్యాలు నేర్కొని నిలబెడుతున్నాడు చూడండి టు కిరణ్ అబ్బురం చూసి కొత్త వాళ్ళకి అవకాశం ఉంది మీకు కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వకపోతే మీరు ఎండీకి వచ్చేవాళ్ళ మీరు ఒకరోజు కొత్త వాళ్ళే కదా గతాన్ని మీరు మర్చిపోకండి సంవత్సరానికి ఒక డైరెక్టర్ని పరిచయం చేయండి కిరణవారం వరుసగా ఆరుగురు కొత్త డైరెక్టర్ని పరిచయం చేశాడంటే నిజమైన దమ్మున్నాడు ఈ కుర్రాడు ధైర్యం ఉన్నాడు ఈ కుర్రాడు కలేజా ఉన్నాడు ఈ కుర్రాడు హార్స్ ఆఫ్ రియల్ రియల్ హీరో అమ్మా ఆస్తి వారసంగా అంతస్తు వారసంగా చేయొచ్చు తెలివి ఎవడు వారసత్వంగా ఇవ్వలేడు ఈ ప్రపంచంలో తెలివి ఎవడ వారసత్వంగా ఇవ్వలేరు సక్సెస్ ఎవడు వారసత్వంగా ఇవ్వలేడు వెయ్యి కోట్ల గబ్బర్ సింగ్ నాకు వెయ్యి కోట్ల సింగ్ అండి దమ్ము కావాలి దేవుడు దయ కావాలి మనకి కష్టం కావాలి మన నిజాయితీ కావాలి సినిమా అంటే మనకి ప్రేమ కావాలి ప్రేమతో కష్టంతో కష్టం చేస్తే బ్లాక్ బాస్ హిట్కి వస్తుంది వాట్సాప్ అంటే రాదు హిట్టు థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ కిరణ్ అబ్బా కే తమ్ముళ్ళు అందరికీ ఆల్ ది బెస్ట్ చెప్తూ తమ్ముడు చూడడం కదా ప్రేమ ఎక్కువ ఎక్కువ మాట్లాడితే క్షమించండి మీడియా అన్న వాళ్ళందరికీ లవ్ యూ సో మచ్ అమ్మా గ్రౌండ్ని మర్చిపోబాక నిజాయితీని మర్చిపోబాక కథలు కే ర్యాంప్ నీ భవిష్యత్ ర్యాంప్ బాయ్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ